Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర మహాసభల్లో రాష్ట్ర కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కరీంనగర్ జిల్లాకు చెందిన తోటి జాతి వ్యక్తి అయిన గుర్రాల రవీందర్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమితులయ్యారు. అందుకుగాను కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం వెంకటేశ్వర్లపల్లి గ్రామంలో సైదాపూర్ మండల కమిటీ ఆదివాసులు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమించబడడం పట్ల సంతోషం వ్యక్తపరుస్తూ చిరు సన్మానం చేయడం జరిగింది.
జై ఆదివాసీ! జై ఆదివాసీ! కొనసాగిద్దాం కొమరం భీం పోరాటాలు! కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొనసాగిద్దాం కొమరం భీం పోరాటాలు! కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. ఆదివాసుల ఐక్యత! వర్ధిల్లాలి. ఆదివాసుల ఐక్యత! వర్ధిల్లాలి.
హలో. సరేనా? నేను డ్రైవర్నే మాట్లాడుతున్నా. ఓకే.
దగ్గరుండు. ఓకే.
ఓకే.
నేడు కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని వెంకటేశ్వర్ల గ్రామంలో మా ఆదివాసీ తోటి తెగ జాతికి చెందిన ఇక్కడ మండల్ బాధ్యులు మరియు జిల్లా కమిటీ సభ్యులు వాళ్ళ ఆధ్వర్యంలో నేడు ఈ జాతికి తుడుం దెబ్బ నుంచి వెళ్ళి మొట్టమొదటిసారిగా వర్కింగ్ ప్రెసిడెంట్గా మహాసభలు నిర్వహించిన అనంతరం ఎన్నుకోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వారు పూర్తి స్థాయిలో మరింత బాధ్యతలు నాపై పెంచుతూ మరి మొట్టమొదటిసారిగా ఈ గ్రామానికి పిలిచి నాకు సన్మానం చేసే విధానం చూసి నేను చాలా సంతోషపడతా ఉన్నా. అదేవిధంగా ఏదైతే జాతి కోసము మరింత సేవలు చేయాల్సిన అవసరం, బాధ్యత పెంచినందుకు నా ఆదివాసీ తెగకు, ఆదివాసీ ప్రజలకు ప్రత్యేకంగా ఉద్యమ వందనాలు తెలుపుకుంటూ, మొత్తం అంటే దాదాపు స్టేట్ కమిటీ ఎన్నికై దాదాపు వారం రోజులు గడిచిన తరుణం లోపల మొట్టమొదటిసారిగా ఇక్కడి కమిటీ సభ్యులందరూ ఈ గ్రామానికి పిలిచి నన్ను సన్మానం చేయడం అనేది నా జన్మ సార్థకతగా భావిస్తూ, మరింత స్ఫూర్తితోని ముందుకు పోయి ఉద్యమాలు చేసి జాతి అభివృద్ధి కోసం మరింత పోరాటాలు చేస్తా అని చెప్పి ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా జాతి పోరాటంలో, జాతి ఉద్యమాలలో, జాతి అభివృద్ధి లోపల మమేకమై ఇవాళ మహిళా విద్యార్థులు, మహిళలు, ఉద్యోగులు అందరూ మమేకమై వాళ్ళ జాతి అభివృద్ధి కోసం ప్రయత్నం చేయాలని భావిస్తూ, మా పోరాటంలో భాగస్వాములు కావాలని చెప్పి అందరికీ పిలుపునిస్తూ, ఏదైతే రానున్న రోజుల లోపల ఖచ్చితంగా వీటికి సంబంధించిన కమిషన్ ఏర్పాటు చేసుకొని, మన కార్పొరేషన్ ఏర్పాటు చేసుకొని అభివృద్ధి పథకంలో నడిపించే విధంగా మనం ఖచ్చితంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఆ పోరాటాలకి మనం అందరం సన్నద్ధంగా ఉండి ఐక్యతగా ఉమ్మడి పోరాటాలు చేసినట్టయితే ఖచ్చితంగా మనం గవర్నమెంట్ నుంచి సాధించుకోవచ్చు. ఏదైతే విద్య, వైద్యం నోచుకుంటలేమో, విద్య, ఉద్యోగం, నిరుద్యోగం ఈ స్థాయిలో ఉన్న విద్యార్థులకి రేపు రానున్న రోజుల్లో మంచి భవిష్యత్తు కల్పించే విధంగా పోరాటాలు చేసి ఇవాళ జాతి అభివృద్ధి కోసం పాటుపడదామని చెప్పి మరోసారి మీడియా ముఖంగా నా ఆదివాసీ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను.
జై ఆదివాసీ.
జై ఆదివాసీ.
మొన్న జరిగిన ఏప్రిల్లో 12, 13, 14 జరిగిన తుడుం దెబ్బ మహారాష్ట్ర సభలలో మన జిల్లా తరపు నుంచి ఆదివాసీ ముద్దుబిడ్డ అయిన శ్రీ గుర్రాల రవీంద్రన్న గారు రాష్ట్ర స్థాయిలో వర్కింగ్ ప్రెసిడెంట్ ఎన్నిక కావడం చాలా సంతోషమైన విషయం. అదేవిధంగా మేము ప్రెసిడెంట్గా అంటే వర్కింగ్ ప్రెసిడెంట్ ఎన్నికైన రోజు నుంచి వెళ్ళి అన్న చాలాసార్లు మేము ఒకసారి అంటే మా మండలం తరపున ఒక చిరు సత్కారం చేయాలనే ఉద్దేశం కొద్దీ పిలవడం జరిగింది. పిలవంగానే మాకు టైం ఇచ్చి ఇంత నైట్ కూడా మా కొరకు టైం స్పెండ్ చేసి ఇక్కడికి వచ్చినందుకు మా మండల కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అన్నను మా జాతి తరఫున మాకు నిరుద్యోగులు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరి తరఫున కూడా కరీంనగర్ జిల్లాలో ఏంటంటే మీరు ఉన్నారని ధైర్యం కొద్ది అన్నట్టు మేము ఇన్ని రోజులు అన్నట్టు మాకు ఎంత సేవ చేసిందో మాకు అందరికీ ఏర్పాటు. అదేవిధంగా ముందు ముందు కూడా మీ బాధ్యత మీ మీద కొన్ని బాధ్యతలు అప్పగించడం జరుగుతుందన్న. అదే బాధ్యత కొద్దీ మా అందరినీ కూడా అంటే మండలం తరపున ఎట్లయితే ఉన్నదో ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా మీ తరపున ఎంతో కొంత అనేది ఖచ్చితంగా సేవలు అందిస్తూ ఓ జిల్లాల స్థాయిలో మా మండలానికి మంచిగా పేరు కానీ ఏ ప్రతి ఒక్క విధానాన్ని అమలు చేయకుండా రావాలని మీ తరపున కోరడం జరుగుతుందన్న. ధన్యవాదాలు.
అందరికీ రామ్ రామ్. ఈరోజు ఈ ఒక పండగలాగా అనిపిస్తుంది. ఏంటంటే మొన్న జరిగినటువంటి తెలంగాణ తొమ్మిది తెగల సభలో 12, 13, 14లో జరిగినటువంటి ఎన్నిక తొమ్మిది తెగలలో నుండి మా తోటి జాతికి చెందినటువంటి మా ముద్దుబిడ్డడైనటువంటి గుర్రాల రవీందర్ అన్న గారు ఆ పోరాట పటిమ మాకు ఈరోజు ఇంత అమూల్యమైన సమయాన్ని మాకు ఇచ్చి ఇక్కడికి వచ్చి మాకు ఒక పండగలా చూపించాడు. అదేవిధంగా ఏంటంటే మా జాతి నుండి మాకు ఒక తొలిమెట్టుగా ఉండి మాకు మా పేద ప్రజలకు అయినా మా తోటి గిరిజనులకు మా కులస్తులకు ఏమైనా ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ పెట్టినటువంటి స్కీములు ఏదున్నా కూడా ముందుండి ఇప్పిస్తాడని మేము ఆకాంక్షిస్తున్నాము. అదేవిధంగా ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో ఉద్యమంలో విద్యార్థి దశ నుండి చాలా పోరాటాలు చేసిండు. కాబట్టి ఆ విద్యార్థి పోరాటం నుంచి ఇంత ఎదిగినటువంటి మా జాతి బిడ్డడికి మేము శిరసావహించి నమస్కారం చేస్తున్నాము. ఈ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు మా కులం తరపున, ఈ సైదాపూర్ మండల తరపున ప్రతి ఒక్కరూ మీకు మీ సేవకు మేము అంకితమై ఉంటామని మనసారా ప్రార్థిస్తున్నాను.